బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించిన కల్వకుర్తి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబర్ 57/A/2లో జరిగిన అక్రమ భూ రిజిస్ట్రేషన్లు, లేఅవుట్ ప్రక్రియలపై బీఆర్ఎస్ నేతలు పాల్పడ్డ అక్రమాలకు సంబంధించి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ బహిరంగంగా స్పందించారు. ఈ ప్రాంతంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యం, మాజీ వైస్ చైర్మన్ షాహిద్ కలిసి అధికారంలో ఉన్నప్పుడు ప్లాట్ల రిజిస్ట్రేషన్లు జరిపారని ఆరోపించారు. ఈ సర్వే నంబర్లో మొత్తం 51 ప్లాట్లు ఉండగా వాటిలో 5 గ్రామ పంచాయతీకి ఇవ్వాల్సిన ప్లాట్లు కూడా ప్రైవేటు వ్యక్తుల పేర్లకు రిజిస్ట్రేషన్ అయినట్లు మా వద్ద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయన్నారు. 201 ప్లాట్కు సంబంధించి 2020 లోపల ఎల్ఆర్ఎస్ వేసి ప్రజలకు తెలపకుండా రిజిస్ట్రేషన్ జరిపిన తీరు అన్యాయమని పేర్కొన్నారు. అధికార పార్టీ నేతలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ను మేనేజ్ చేసి ఎలాంటి ఆథరైజేషన్ లేకుండా మార్కెట్ విలువ మేరకు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని ఆరోపించారు. అంతేకాక కొంతమంది బీఆర్ఎస్ నేతలు కలిసి కోటికి పైగా విలువైన ప్రభుత్వ భూమిని విక్రయించి ఆ సొమ్ము వ్యక్తిగత ప్రయోజనాలకు వాడుకున్నారని తెలిపారు. ఈ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, ఎవరి ప్రమేయమైతే ఉందో వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఒక్క ప్లాట్లో అయినా కాంగ్రెస్ పార్టీ నేతల ప్రమేయం ఉంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నారు. మీరు సిద్ధమైతే బహిరంగ చర్చకు రండి అంటూ బీఆర్ఎస్ నేతలకు బృంగి ఆనంద్ సవాల్ విసిరారు. ఎడ్మా సత్యం 2018లో వైఎస్ఆర్ కాంప్లెక్స్ నిర్మించి 2025 వరకు ఒక్క రూపాయి మున్సిపల్ ట్యాక్స్ కూడా చెల్లించలేదని ఆయన చెప్పే నిజాయితీ మాటలకు విలువ లేదని విమర్శించారు. ప్రజల్ని మోసం చేసిన వారిని విడిచిపెట్టేది లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపట్టి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఈసారి మున్సిపాలిటీపై ఎగిరేది కాంగ్రెస్ జెండానే అన్నారు.
57/A/2 survey number విషయం లోపల అన్యాక్రాంతమైన గ్రామ పంచాయతీ ప్లాట్ల గురించి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాచోటి శ్రీశైలం గారు, అదేవిధంగా మాజీ municipal vice chairman Mohammed Shahid గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న 5 గ్రామ పంచాయతీ ప్లాట్లు వేరే వ్యక్తులకు రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. దీంట్లో అధికార పార్టీ నాయకుల హస్తం ఉందనేది ఒక ఆరోపణ, అసత్య ఆరోపణ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు పత్రికా ముఖంగా దానికి సంబంధించి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి ఈరోజు పత్రికా విలేకరుల ముందుకు మేము రావడం జరిగింది. ముఖ్యంగా 57/A/2 survey number లోపల మొత్తం 51 ప్లాట్లు ఉంటాయి. 51 ప్లాట్లు షాహిద్ గారు, సుదర్శన్ రెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు 2010 సంవత్సరం లోపల దీన్ని లేఅవుట్ చేయడం జరిగింది.
51 ప్లాట్లకు గాను 46 ప్లాట్లను కంప్లీట్ సేల్ చేయడం జరిగింది. షాహిద్ గారు పట్టేదారు లేఅవుట్ తీసుకున్న తర్వాత సజ్జాద్ అలీ అనే వ్యక్తికి, అదేవిధంగా చీల రాములు అనే వ్యక్తికి ఏజీపీఏ ఇవ్వడం జరిగింది. అన్ని ప్లాట్లు అయిపోయిన తర్వాత 2020 సంవత్సరం లోపల ఈ గ్రామ పంచాయతీ ప్లాట్లకు సంబంధించి ఎల్ఆర్ఎస్ కట్టడం జరిగింది. ఒక 10 సంవత్సరాలు మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేసి 5 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తులు వాళ్లకు సంబంధించిన భూమి లోపల వాళ్లకు సంబంధించిన గ్రామ పంచాయతీ ప్లాట్లు అన్యాక్రాంతం అవుతుంటే వాళ్లకు తెలియదని చెప్పడం హాస్యాస్పదం. ఎందుకంటే పట్టేదారుకు సంబంధించే ఆ గ్రామ పంచాయతీ ప్లాట్లు ఉంటాయి. వైస్ చైర్మన్గా, చైర్మన్గా మీ బాధ్యత ఏంటంటే గ్రామ పంచాయతీ ప్లాట్లను ఫెన్సింగ్ చేసి మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ చేయాల్సిన బాధ్యత ఈ యొక్క మున్సిపల్ చైర్మన్ది, వైస్ చైర్మన్. ఈ సజ్జాదల్ అనే వ్యక్తి, చీలరాములు అనే వ్యక్తి, చీలరాములు బిడ్డ చీల శ్రావణి అనే వ్యక్తికి ఈ 722 గజాల ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సజ్జాద్ అలీ అనే వ్యక్తి మహమ్మద్ షాహిద్కు బంధువు, అదేవిధంగా చీలరాములు అనే వ్యక్తి సజ్జాద్ అలీ యొక్క ఆయన బిజినెస్ పార్ట్నరు, షాహిద్ అనే వ్యక్తి పట్టేదారు. అంటే ఇంట్లో డాక్యుమెంట్లో ఉంటుంది, పట్టేదారు యొక్క ఆర్థిక అవసరాల నిమిత్తము పట్టేదారు యొక్క అనుమతితోనే ఈ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తున్నాం అనేది డాక్యుమెంట్లో ఉంటుంది. ఇప్పుడు మీ డాక్యుమెంట్లు మీకు ప్రదర్శిస్తున్నాం ఇప్పుడు. కాబట్టి షాహిద్కు తెలిసి ఈ యొక్క ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ప్లాట్లకు విట్నెస్ ఎవరున్నారంటే రిలయన్స్ టైలర్ షేక్ వహీద్ అనే వ్యక్తి, సమీర్ అనే వ్యక్తి ఈ డాక్యుమెంట్లకు విట్నెస్ ఉన్నారు. వీళ్ళెవరు? బీఆర్ఎస్ నాయకులు. సమీర్ అనే వ్యక్తి షాహిద్కు దగ్గర బంధువు, ఈ యొక్క వహీద్ అనే వ్యక్తి బీఆర్ఎస్ నాయకుడు. అంటే వీళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళు గూడుపుటాని చేసి final layout approval collector permission లేకుండా సబ్ రిజిస్ట్రార్ని కూడా మేనేజ్ చేసి ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ తోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ ప్రతి డాక్యుమెంట్ వెనుక కూడా లేఅవుట్ కాపీ ఉంది. ప్రతి డాక్యుమెంట్ వెనుక ఇది లేఅవుట్ కాపీ. ఈ లేఅవుట్ కాపీ లోపల సుదర్శన్ రెడ్డి అన్న సర్పంచ్ సంతకంతో 5 ప్లాట్లు గ్రామ పంచాయతీకి ఇచ్చినట్టు దీంట్లో ఉంది. ఎప్పుడైతే పట్టేదారు ఏజీపీఏ హోల్డర్ ఇస్తాడో వాడు అమ్ముకునే ప్లాట్లకు మాత్రమే హక్కుదారు. జీపీ ప్లాట్ల బాధ్యత పట్టేదారుది, పట్టేదారు ఇచ్చింది కానీ జీపీ బాధ్యత పట్టేదారుది. ఈ 5 ప్లాట్లు అనేటివి చైర్మన్ మాజీ శ్రీశైలం గారు కానీ, సత్యం కానీ, వైస్ చైర్మన్ షాహిద్ అందరు కలిసి మున్సిపాలిటీని దోచుకొని 1,50,00,000 ప్లాట్లను అమ్ముకొని అందరూ పంచుకున్నారు అనేది మా యొక్క అభియోగం. ఇందులో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా ఇది కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి పత్రికా విలేకరులను చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా 46 సర్వే నెంబర్ లోపల అన్న సుదర్శన్ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు వికలాంగుల సేవా సంస్థ తాలూకా కార్యాలయం నిర్మించాలని 28వ నెంబర్ ప్లాటు 180 గజాలు వికలాంగులకు ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది. ఆ యొక్క 180 గజాలను ఈరోజు సంబు పుష్పలత, సంబు కుష్మ అనే ఇద్దరు వ్యక్తులు కొని ఏజీపీఏ హోల్డర్గా మహమ్మద్ ఖలీల్ మరి ఇంకో వ్యక్తి ఏజీపీఏ హోల్డర్గా ఉన్నారు. ఆ లేఅవుట్ కాపీ కూడా ఇక్కడ ఉంది, మీకు చూపించినాం. ఆ లేఅవుట్ కాపీ కూడా ఇక్కడ ఉంది. ఆ వ్యక్తులు ఏం చేసిర్రు, సుదర్శన్ అనే సర్పంచ్ ఉన్న ఆ 28వ నెంబర్ ప్లాట్ను గిరిధర్ గౌడ్ అనే ఇందిరానగర్ వ్యక్తికి 9 లక్షల రూపాయలకు 2023 అక్టోబర్లో సేల్ డీడ్ చేసిర్రు. ఆ లేఅవుట్ కాపీ ఉంది, ఆ గిరిధర్ గౌడ్ డాక్యుమెంట్ కూడా ఇక్కడ ఉంది. అమ్మింది ఎవరు? ఖలీల్ అనే వ్యక్తి, మున్సిపల్ కోఆప్షన్ మెంబరు, బీఆర్. కొన్న వ్యక్తి ఎవరు? గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి, బీఆర్ఎస్ కార్యకర్త. అంటే ఇంట్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవరున్నారు ఇంట్లో? అంటే ఒక్క గ్రామ పంచాయతీ ప్లాటు 9 గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి మాజీ చైర్మన్ సత్యం వెంబడి ఒక 10 సార్లు తిరిగిండు. అన్నా మీరు అందరు కలిసి ప్లాట్లు ఇప్పించారు, మా ప్లాట్ల పరిస్థితి ఏంది, నేను ఒక బీదోని, వాడు కళ్ళు అమ్ముకుంటాడు. తైబజార్ గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి తైబజార్ వసూలు చేస్తాడు. రూపాయి రూపాయి జమ చేసి ప్లాట్ కొంటే 9 లక్షలు మునిగిన నా పరిస్థితి ఏంటంటే, నా దగ్గరికి గిరిధర్ గౌడ్ వస్తే నేను చెప్పాక ఒక సంవత్సరాన్ని నా దగ్గరికి వస్తే గిరికి చెప్పిన, గిరిధర్ గౌడ్ నువ్వు డబ్బులు వసూలు చేసుకో, నీకు ప్లాట్లు రావు, నీకు ఈ ప్లాట్ రాదు, ఇది గ్రామ పంచాయతీ ప్లాట్లు, వారిని దబాయిస్తావా ఒత్తిడి చేస్తావా డబ్బు వసూలు చేసుకో అని చెప్పిన నేను. సత్యం రెడ్డి వెంబడి తిరిగి తిరిగితే నెల రోజులు టైం పెట్టిర్రు, ఇంతవరకు ఫోన్ లేపుతలేరు, డబ్బులు ఇస్తలేరు. ఉదయం గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి ఈ సమాచారం అంతా ఇచ్చిపోయాడు. అంటే మీరు ఎవరు దొంగలు? ఇలా గ్రామ పంచాయతీ ప్లాట్లు ఎవరు అమ్ముకుంటారు? మరి షాహిద్ అనే వ్యక్తి పట్టదారుగా అమ్ముకుంటాడు, ఖలీల్ అనే కోఆప్షన్ మెంబర్ పట్టదారు ఏజీపీ హోల్డర్గా ప్లాట్ అమ్ముకుంటాడు, వహీద్ అనే వ్యక్తి నువ్వు ఇక్కడ విట్నెస్ ఉంటాడు, సజ్జాద్ అనే వ్యక్తి షాహిద్కు దగ్గర బంధువు. వీళ్ళందరూ ఎవరు అంటే కల్వకుర్తిని ముంచి దొంగ దొంగ అంటుండు. దొంగతనం వాళ్ళు చేస్తూ వాళ్ళే దొంగ దొంగ అని అరిస్తే మిగతా మీద పడుతుంది అనుకుంటారు. కానీ కల్వకుర్తి లోపల కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు నారాయణ రెడ్డి నాయకత్వం లోపల నీతి నిజాయితీగా పనిచేయదలుచుకున్నాం. కల్వకుర్తి అభివృద్ధి ధ్యేయంగా పనిచేయదలుచుకున్నాం. ఒక్క ప్లాట్ విషయం లోపల కూడా ఆనంద్ కుమార్ కానీ మాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవ్వరికి ప్రమేయం ఉన్నా గ్రామ పంచాయతీ ప్లాట్ల లోపల రాజకీయ సన్యాసం తీసుకోనికే సిద్ధంగా ఉన్నాం. మీరు రాజకీయ సన్యాసం తీసుకోనికే సిద్ధంగా ఉన్నారా? బహిరంగ చర్చకు వస్తారా? కాబట్టి సభాముఖంగా మీకు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా 24 గంటలు నీతి నిజాయితీ మాట్లాడే ఈ యొక్క మున్సిపల్ మాజీ చైర్మన్ సత్యం గారు 2018-14 లోపల వైఆర్ఆర్ కాంప్లెక్స్ నిర్మాణానికి ఎడమ రామిరెడ్డి కాంప్లెక్స్ నిర్మాణానికి మహబూబ్నగర్ చౌరస్తా లోపల బిల్డింగ్ పర్మిషన్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. 2015 సంవత్సరం లోపల బిల్డింగ్ పర్మిషన్ వచ్చింది.
మొత్తం పర్మిషన్స్ అన్నీ క్లియర్ అయినాయి. 2018వ సంవత్సరంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా మున్సిపల్కి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ చట్ట ప్రకారంగా ఒక ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తే ఆ రోజుకెళ్ళి ట్యాక్స్ ఫిక్స్ చేయాలి మున్సిపల్. ఆ రోజు నువ్వు చైర్మన్గా ఉన్నావు, జైపాల్ యాదవ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి నీకు అనుకూలమైన అశ్విత్ కుమార్ మున్సిపల్ కమిషనర్ ఉన్నాడు కాబట్టి ఈ రోజు వరకు 2018వ సంవత్సరంకి వెళ్ళి 2025వ సంవత్సరం వరకు ఇంతవరకు ట్యాక్స్ ఫిక్స్ చేసుకోలేదు. అంటే సంవత్సరానికి 5-6 లక్షలు మీ నిజాయితీ ఏడిపోతుంది. నువ్వు చిన్న చిన్నోని, ఒక బీదోని, ఒక ఎస్టీది, ఒక మైనార్టీ, ఒక ఎస్సీది పోయి బిల్డింగ్లు ఇల్లు చిన్న చిన్న రేకుల షెడ్లు కూలగొట్టిరు మీరు పోయి ఇలా కల్వకుర్తి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ తరఫుకి వెళ్ళి. ఈరోజు నీ కాంప్లెక్స్ ఎవరు కూలగొట్టాలి మరి? 2018 సంవత్సరం నీ ట్యాక్స్ లేదు. మరి ఇవాళ మేము మా ఎమ్మెల్యేకి మేము కూడా చాలాసార్లు కంప్లైంట్ చేస్తే మా ఎమ్మెల్యే సౌమ్యుడు, అభివృద్ధి కోరుకునే వ్యక్తి, ఎవరు కడుపు కొట్టొద్దండి అని చెప్పి కమిషనర్ కలెక్టర్ ఫోన్ చేస్తే ఈ గత సంవత్సరంకి వెళ్ళి ఈ మున్సిపల్ సిబ్బంది 10 సార్లు పోతే కూడా దౌర్జన్యంగా వాళ్ళని కొలవలిస్తలేడు. ఇలా మీ అందరికీ తెలుసు, వైఆర్ఆర్ కాంప్లెక్స్లో కెనరా బ్యాంక్ నడుస్తుంది, జిమ్ నడుస్తుంది, 7 ఏళ్ళకెళ్ళి లాడ్జింగ్ నడుస్తుంది, ఆడ ఫైనాన్సులు ఉన్నాయి, మన కల్వకుర్తి యాడ్ ఏజెన్సీ ఉంది, ఎస్వి ఇన్ఫ్రా ఉంది, మంగళ షాపులు ఉన్నాయి, అందులో ఫైనాన్సులు పెట్టిరు, 190 షాపులు ఉన్నాయి. మళ్ళీ ఎందుకు ట్యాక్సీలు కడతలేరని మేము కల్వకుర్తి పట్టణ ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నాం. మీరు అవినీతి పరులా కాదా నీ యొక్క ఈ మున్సిపల్ ట్యాక్స్ విషయంలో చెప్పండి. ఇంకోటి, అప్పుడున్న ఏఈ వెంకటస్వామి గారు మీకు నోటీస్ ఇవ్వలేకపోయింది. మీరు ఇట్లా ఆర్అండ్బి రోడ్డు వెస్ట్ ఫేస్లో ఆర్అండ్బి రోడ్డు కబ్జా చేసిర్రు, ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉందని చెప్పితే జైపాల్ యాదవ్ మీరు దౌర్జన్యం చేసి ఆయన వారి పేపర్లు గుంజి చింపేసి పడేసిర్రు. ఈరోజు మేము మళ్ళీ సిడిఎంఏ కలెక్టర్కి ఫోన్ చేసినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, నీ వైఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నీతి నిజాయితీగా పనిచేస్తుంది, వైఆర్ఆర్ కాంప్లెక్స్ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. మేము కమిషనర్ కూడా మా ఎమ్మెల్యే ద్వారా ఆదేశాలు ఇస్తున్నాం. కాబట్టి నీ నీతి నిజాయితీ ఏడ ఉంది, నీ కాంప్లెక్స్ ఏంది, నీ గ్రామ పంచాయతీ ప్లాట్లు ఏంది, నీ అనుచరులు ఏంది, నువ్వేంది? కాబట్టి గురువింద తన కింద మచ్చ తెలుసుకోదట. నువ్వు ఎంత అరిచినా దొంగవు నువ్వు. ఇవాళ నేను కల్వకుర్తి ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఇవాళ రాబోయే మున్సిపల్ ఎన్నికల లోపల కల్వకుర్తి మున్సిపల్ మీద ఎగిరేది కాంగ్రెస్ పార్టీ జెండా. మీరు 2018లో 6 సీట్లతోటి మున్సిపల్ చైర్మన్ అయ్యారు మందికాలు పట్టుకొని. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల టీఆర్ఎస్కు మెజారిటీ రాని మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే కల్వకుర్తి. 22 సీట్లలో మీకు 10 సీట్లే వచ్చినాయి. పూర్తి మెజారిటీ కావాల్సిన 12 సీట్లు మీకు రాలే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా 7 సీట్లు గెలిచింది.